నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మనం గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నాం. ప్రతిపక్ష హోదా కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో, ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారో ఆ మహానేత తనయుడిగా ఉన్నటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి నేడు కూడా గైర్హాజరయ్యారు. ఆయన దిగ్విజయంగా అటెండెన్స్లో యాక్సెప్ట్ చేయనటువంటి గవర్నర్ ప్రసంగం రోజు వచ్చి కనిపించి మమ అనిపించుకొని వెళ్ళిపోయారు. కానీ ఇవాళ బడ్జెట్ సెషన్స్ ప్రారంభమైనటువంటి పూర్తి స్థాయిలో చర్చగా జరుగుతున్నటువంటి క్రమంలో ఆయన గైర్హాజరైనటువంటి పరిస్థితి. అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు? జగన్ గన్ లాగా వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా భావించే జగన్మోహన్ రెడ్డి ఇవాళ గన్ ఏమైపోయింది? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రజల పక్షాన జగన్ ఏమైపోయాడు? ఏం మాట్లాడదాం, మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, జగన్ ఏమైపోయింది, ఎందుకు ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనే చర్చ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్తో పాటుగా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సర్కిల్స్తో పాటుగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఇవాళ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ వెళ్ళట్లేదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్ళట్లేదు. ఎందుకు, ఏంటి రీజన్ అంటే ఏం చెప్తారు?
నిన్న గవర్నర్ ప్రసంగం ఉన్నప్పుడు they actually thought వెళ్తే కనుక అటెండెన్స్ కౌంట్ అయిపోతుంది, 60 రోజులు సరిపోతుందని. కానీ అది అనుకోకుండా it is not counting, business day కింద రాదు. సో వర్కింగ్ డే టుడే, ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడతారన్నారు. The session is going on. కానీ మనం చూస్తున్నట్టయితే today he should have been present than yesterday. నిన్న రాకుండా ఇవాళ వచ్చిన్నా సరిపోయేది. కానీ ఆయన నిన్న వచ్చి ఇవాళ రాకపోవడం చాలా పెద్ద మిస్టేక్ ఇది. అంటే he saying I'm not caring a damn, నేను రాను, ఇక నుంచి ఏ ఎమ్మెల్యేని కూడా వెళ్ళొద్దు అని చెప్పి ఆయన మీటింగ్ పెట్టి మరీ చెప్పారని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నాయి బయట. ఈ పర్టికులర్ సినారియోలో చూసుకుంటే కనుక 11 స్థానాలు ఏదైతే వైసీపీకి ఉందో ఇదే ధోరణిలో వాళ్ళు వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ స్థానాల్లో ఓడిపోతారు బై ఎలక్షన్స్ వస్తే. ఎందుకంటే స్వింగ్ ఎప్పుడు రూలింగ్ పార్టీది ఉంటుంది. అండ్ రూలింగ్ పార్టీ ఇప్పుడు ప్రెసెంట్ tdp వచ్చి సంవత్సరం కూడా కాలేదు, ఇంకా టైం ఉంది గడువు సంవత్సరం అవటానికి. ఈ పర్టికులర్ టైంలో జగన్మోహన్ రెడ్డి డెసిషన్స్ ఇలా వన్ సైడ్గా తీసుకుని, ఈగోయిస్టిక్గా తీసుకుని, లేదు 11 స్థానాల్లో మళ్ళీ మేము పోటీ చేస్తాం అనుకుంటే మాత్రం ఓటమి ఖచ్చితంగా దేల్ ఫేస్. దీనివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ రేటింగ్ పడిపోయిందని మళ్ళీ ప్రూవ్ అవుతుంది త్రూ బ్యాలెట్ బాక్స్. అండ్ అది చాలా ధృవీకరించినట్టు తయారవుతుంది. అండ్ దీనివల్ల ప్రెసెంట్ రూలింగ్ పార్టీకి వీళ్ళు కనీసం అపోజిషన్లో ఉండి, అపోజిషన్ స్టేటస్ లేదు లీడర్కి అంతే, అపోజిషన్లో ఉండి వీళ్ళు ప్రశ్నించినా కూడా ఇంకా వీకెన్ అయిపోయిన సిచ్యువేషన్లో ఉంటారు వాళ్ళు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు అపోజిషన్ ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో వాళ్ళకి ఎక్కువ స్కోప్ ఇస్తున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన టైంని మీరు వాడుకుని అట్లీస్ట్ ప్రజల పట్ల ప్రశ్నలు సంధిస్తే ఖచ్చితంగా మీకు ఒక స్టేటస్ లేకపోయినా ప్రజల మనసులో మాత్రం స్టేటస్ వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి సూచన చేస్తున్నారా?
నేను I'm requesting opposition ఉండాలండి, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలా?
ఒక ఎప్పుడు రూలింగ్ పార్టీకి అపోజిషన్ లేకపోతే అది డెమోక్రటిక్ కంట్రీ కింద రాదు. Democracy, it is an insult to democracy.
ఎప్పుడు రూలింగ్ పార్టీ ఒక్కటే రూల్ చేసుకుంటే వెళ్ళింది అనుకోండి, క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు? నేను జీవీ రెడ్డి ఇన్సిడెంట్ ఉంది, ఎస్, ఆ ఇన్సిడెంట్ ఖచ్చితంగా I didn't like. Chandrababu Naidu గారు ఎంతైతే ఫాస్ట్గా జీవీ రెడ్డి రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేసే ఎంత ఫాస్ట్గా వెళ్ళారో అదే స్పీడ్నెస్ he has to be ఆయన చూపించి ఉండాల్సింది. When GV Reddy has raised issues, ఇంతకాలం దాన్ని పెండింగ్ పెట్టి అదే బ్రిస్క్నెస్ దాంట్లో చూపించుంటే జీవీ రెడ్డికి అంత ఫ్రస్ట్రేషన్ వచ్చిండేది కాదు కదా.
కానీ జీవీ రెడ్డి వ్యవహారంలో ఒక అంశం తెర మీదకి వస్తుంది, ఆయన్ని ముందే తీసేస్తాము అని ఒక చర్చకు వచ్చింది, అందుకని ఆయన రాజీనామా చేశారు అని.
No, I don't believe this. ఎందుకంటే GV Reddy has raised an issue before also that the collector IAS is not supporting, and fiber net కేసులోనే basically Chandrababu Naidu గారు అక్యూజ్డ్ అయ్యారు ఒకసారి, అండ్ మెయిన్ అక్యూజేషన్స్ వచ్చినాయి, and he was trying to take up the issue very seriously. ఆ ఇష్యూలో జీవి రెడ్డి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయకుండా డైరెక్ట్గా రాజకీయాల నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాను నేను అన్న సిచ్యువేషన్ పార్టీ తీసుకురావడం చాలా తప్పు. ఇలాంటి ఇష్యూస్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైతే రూలింగ్ పార్టీ చేస్తుందో దాన్ని సపోర్టింగ్గా తీసుకెళ్ళిపోయి వాటిని కరెక్ట్ చేసుకోమని సూచనలు ఖచ్చితంగా Jaganmohan Reddy you should give them. If you are not coming, మేము మీరు ఒక్కళ్ళు అందరూ కెమెరాల ముందు కూర్చొని మాట్లాడే వాళ్ళు ఒకళ్ళే ఎలా అవుతారు? 11 నియోజకవర్గాల నుంచి గెలిచిన పార్టీ మీది, and to be precise 40% of vote bank ఉంది. ఇంకా 40% ఓట్ బ్యాంక్ ఉన్నప్పుడు that is your strength. Opposition leader ఒక్కటే కాకపోవడం is not your strength అండి. మీకు ఇచ్చేది 5 minutes అయినా క్వశ్చన్ it. ఖచ్చితంగా ఫ్లోర్ ఆఫ్ the house లో if you question జనాలందరూ చూస్తారు. చూస్తే ఖచ్చితంగా లీడింగ్ పార్టీలో ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయా, రూలింగ్ పార్టీ ఖచ్చితంగా they will, జనాలకు అర్థమవుతుంది. It will improve your position also.
కానీ ఇక్కడ మీరు 40% ఏదైతే ఓటింగ్ పర్సెంటేజ్ గురించి ప్రస్తావన తీసుకొచ్చారో, నిన్న అసెంబ్లీలో జగన్ బయటకు వచ్చిన
Yeah Pawan Kalyan,
తర్వాత చాలా విమర్శలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఆయన వెళ్ళిపోవాలని కూడా ఒక pawan kalyan కూడా ఒక సూచన చేశారు ఆయన.
no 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 Pawan Kalyan meant to said that నీకు ఇలాంటి పర్సంటేజ్ మీద నీకు అపోజిషన్ లీడర్ కావాలంటే గో టు జర్మనీ అని, but he didn't say you get out of this assembly.
కానీ ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. వైసీపీ నాయకులు చెప్తుంది అంటే కొంతమంది మీడియా ఛానల్స్తో మాట్లాడిన సందర్భంగా దివ్యల సంబంధించినటువంటి మాధురి ఒక వైసీపీ లీడర్ ఆయన దువ్వాడ శ్రీనివాస్, ఆయన మాట్లాడతా ముగ్గురు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వచ్చినా సింగిల్గా వచ్చినా 40% ఓటింగ్ మాకు ఉంది అని చెప్పి.
నేను ఎట్లా ఇప్పుడు ఈ దువ్వాడ దివ్వెల వీళ్ళ గురించి కామెంట్ చేయను. They are very off track and గెలవనాళ్ళ మాటలు ఎందుకు ఇప్పుడు మాట్లాడాలి? ఒక గెలుపు కూడా నోచుకోలేను క్యాండిడేట్.
ఇక్కడ ఆయన నేను కామెంట్, ముగ్గురు కలిసి వచ్చినా నేను ఒక్కడే వచ్చినా
No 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 let us do one thing. ఒక విషయం అండి, I'm being very frank in front of the camera. ఇప్పుడు అలాంటి వెయిట్లెస్ ప్రజలే ఓట్లు వేయని ఒక క్యాండిడేట్ చెప్పిన మాటల గురించి పెద్దగా పట్టించుకోక్కర్లేదు. సో వాళ్ళని వదిలేయండి, there are waste. But ఒక్కటి విషయం మాత్రం మనం ఒప్పుకోవాలి, వైఎస్ఆర్సీపీకి the head is Jaganmohan Reddy. And Jaganmohan రెడ్డికి 11 మంది క్యాండిడేట్స్ ఉన్నారు ఆయనతో కలిపి గెలిచిన వాళ్ళు, 11 నియోజకవర్గాలు, అండ్ ఆ పార్టీకి 40% ఓట్ షేరింగ్ ఉంది. సో కూటమి ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నా అపోజిషన్లో మీకు లీడర్షిప్ ఇవ్వకపోయినా you please go to assembly, you please go to assembly and you question. If there are questions you go and question. ఇప్పుడు మీరు మిర్చి సమస్యలు ఉన్నాయి రైతుల గురించి, వెళ్ళి క్వశ్చన్ చేయండి. మీరు క్వశ్చన్ చేయకపోతే మీ వీడియోలు నచ్చక చూడని వాళ్ళు ఎంతో మంది స్కిప్ కొట్టేస్తారు, కానీ ఈయన చెప్తున్న ఇన్ఫర్మేషన్ వ్యాలిడిటీ ఏంటనే చూసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
Any government to run definitely దానికి ఒక అపోజిషన్ ఉండాలి. అపోజిషన్ లేకపోతే ఏకఛత్ర, దాన్ని ఏమంటారంటే సింగిల్ రూలింగ్, ఎగ్జాక్ట్లీ మొనార్క్ లాగా అయిపోతుంది.
ఏకఛత్రాధిపతి మోనార్క్ లాగా.
So in this situation opposition lime light లోకి రావాలి. అపోజిషన్ లీడర్ స్టేటస్ ఇవ్వలేని దాని గురించి పోరాటం వేస్ట్. అలాంటి లీడర్షిప్ కోసం పోరాడి మేము వెళ్ళిపోతాము, మేము రాము అంటాం చాలా తప్పు, దుర్మార్గం కూడా ప్రజల పట్ల.
కానీ ఇక్కడ అపోజిషన్ పార్టీ కోసం పోరాటం చేస్తున్నారు, కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా లేనప్పటికీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కొట్లాడవచ్చు కదా.
ఏమండి, నేను అదే అంటున్నానండి, ఆయన అసెంబ్లీకి రాకపోవడం దుర్మార్గం, వచ్చి ప్రశ్నించకపోవడం అన్యాయం. ఆయనకున్న ప్రశ్నలేవో ఖచ్చితంగా సంధించాలి. ఏమండి, ఓడిపోయినా గెలిచినా ఒకళ్ళు ఓడతారు, ఒకళ్ళు గెలుస్తారు, ఇది ఎప్పుడు జరిగేది. Time is not always same. But opposition లేకుండా అసెంబ్లీ రన్ అవటం అనేది చాలా బాగాలేదు. అండ్ మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్తే ఇప్పుడున్న స్ప్రీలో ఖచ్చితంగా చూసుకుంటే మాత్రం ఓడిపోయే సూచనలు ఎక్కువ ఉన్నాయి. అప్పుడు అది ఇంకా డిమోరలైజ్ అవుతుంది క్యాడర్ అంతటికి.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం ఇంకా ఆయన ఎప్పటికీ అసెంబ్లీకి రారనుకుంటున్నారా?
ఆయన చెప్పారంట ఎమ్మెల్యేలందరినీ వెళ్ళకూడదు, ఇంకా మనం వెళ్ళము అని చెప్పి. అది వినికిడిగా ఉన్న వార్తలు మాత్రమే. కానీ if this is fact, ఇది చాలా బ్యాడ్ మూవ్ నా దృష్టిలో. Because 11 నియోజకవర్గాల జనాలు 40%, ఈ రెండే గుర్తుంచుకోండి. ఈ రెండే గుర్తుంచుకుని Jaganmohan Reddy go to the assembly,
so ఎవరైతే 40% మంది ఓటేసారో వాళ్ళకి న్యాయం చేయడానికైనా కనీసం వెళ్ళాలి కదా.
respect the vote is give what is given to you. మీకు వేసిన ఓటు వేసిన ప్రతి ఒక్కళ్ళని మర్యాద ఇచ్చి గౌరవించి అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించండి. ప్రశ్నలు లేకపోయినా అటెండెన్స్ ఎంచుకునండి. అసలు ఏమీ చేయకుండా కూర్చుంటే ఒక చిన్న మాట అండి, ఇప్పుడు మనం ఫార్ చేయట్లేదు, నెగిటివ్ చేయట్లేదు ఈ వీడియో ఎవరికి నచ్చని వాళ్ళు చూడరండి ఈ వీడియోని. అలాగే జగన్మోహన్ రెడ్డి కొన్ని ఛానల్స్కి ఇస్తా ఉంటాడు ఇంటర్వ్యూస్, నచ్చలేదు అనుకోండి, చూడలేదు అనుకోండి, అరే అపోజిషన్ ఏం ప్రశ్నిస్తుంది అనేది కూడా తెలియదు కదా జనాలకి. Unless he goes to the floor of the house, అవి ఖచ్చితంగా మ్యాండేటరీగా జనాలు చూస్తారు. It will be on records. But ఇలా వెళ్ళిపోవడం వల్ల ధైర్యం లేక రావట్లేదని కొంతమంది, ప్రశ్నలు లేక రావట్లేదని కొంతమంది, వంకలు చూసుకుని రావట్లేదని కొంతమంది, చాలా రకాల విమర్శలు ఫేస్ అవుతారు
సో ఉప ఎన్నికలు వస్తాయని భయంతో వెళ్ళడానికి కొంతమంది.
కొంతమంది. సో ఇవన్నీ పక్కన పెట్టడానికి it's high time Jaganmohan Reddy come to assembly. If you not coming to assembly, ఖచ్చితంగా రేపు వచ్చి మళ్ళీ క్వశ్చన్ చేయడానికి రైట్ కోల్పోతున్నారు.
ఎస్,
పబ్లిక్ ముందు, ప్రెస్ ముందు క్వశ్చన్ చేసినంత మాత్రం ఆ క్వశ్చన్కి స్టాండింగ్ అనేది ఎప్పుడూ ఉండదు.
అసెంబ్లీలో ప్రశ్న.
అసెంబ్లీలో ప్రశ్నిస్తేనే they will be having, you'll be having some weight. అసెంబ్లీలో మీకు ఒక table, chair, you got it because మీ నియోజకవర్గాల్లో జనాలు ఓట్లేశారు.
ఎస్
అది కూడా మీ సిద్ధాంతాలు నమ్మి. 40% మంది ఓట్ షేర్ ఏదైతే మీకు ఉందో ఆ 40% ఓట్ షేర్ మీ సిద్ధాంతాలు నమ్మినాళ్లే, నమ్మనాళ్ళు ఎవరు ఓట్లేయరు కదండి.
ఎస్,
వాళ్ళని గౌరవించన్నా go to the assembly and give an opposition a tight fight, give the ruling party a tight fight and let them correct if there are mistakes.
Okay, thank you అండి.
This is what I wanted to tell.
So ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అట్లాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇది ఒక సూచనలా తీసుకొని ఖచ్చితంగా ప్రజల కోసం, ప్రజల తరఫున, ప్రజల పక్షాన అసెంబ్లీలో కొట్లాడాలని ప్రజలు కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
Thank you.
మరి చూద్దాం జగన్మోహన్ రెడ్డి ఇక్కడైనా దీన్ని ఒక పాజిటివ్ మూవ్ కింద తీసుకొని ఆయన ఏమైనా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలని ఏమన్నా ఆయనలో ఒక మార్పు వస్తుందా? నిజంగా జగన్ మారుతాడని మీకు అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.